హలో హాయ్ ఎవ్రీవన్ అండి. మారుతి సాహితి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం అండి. అంతా బాగున్నారా అండి? మేమంతా బాగున్నామండి. నిన్నటి ఎపిసోడ్లో సిల్లీ ఫెయిల్ నావెల్లో నిన్నటి ఎపిసోడ్లో ఏం జరిగిందండి? నిన్నటి ఎపిసోడ్లో మొత్తం మోహన్ యొక్క బిహేవియర్ గురించి డైరెక్ట్గా సీత అనింది. అనుమానం బుచ్చిబాబు కలిగింది. కానీ అనుమానం కలిగింది అన్న విషయం బుచ్చిబాబు సీత ముందర ఇప్పుడే బయట పెట్టడానికి సిద్ధంగా లేడు. అంతవరకు జరిగింది కదండి. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరగబోతుందో చూద్దామండి. ఒసేవ్ వెంకటీ పిలిచాడు మినిస్టర్ మిన్నారావు. ఏటి లోపల నుండి హాల్లోకి వస్తూ అడిగింది వెంకటలక్ష్మి. ఇవాళ ఏం వండుతున్నావు మిన్నారావు అడిగాడు. కోడికూర ఏపుడు చేస్తా చారెడుతున్నా అన్నది. సిరినే అమ్మా, ఈ కోళ్ళు పందులు తిని తెగ ఇసుగొచ్చేసింది. ఓ పని చెయ్యి. ఏటి? ఇవాళ ఉప్పు చేపల ఏపుడు చేసి పప్పుచారు కాయి, అదిరిపోద్ది కులాసాగా కాళ్ళు ఊపుతూ అన్నాడు మినిస్టర్ మిన్నారావు. వెంకటలక్ష్మి కిసకిసా నవ్వింది. ఓ అట్టాగేలే, అయినా ఇవాళ తీరిపడిగా కూకున్నావేటి? ఓపెనింగ్స్ గట్రా ఏమీ లేవా? ఇప్పటిదాకా అయితే లేవే, ఎవడైనా వస్తాడేమో అని చూస్తున్నా. వెంకటలక్ష్మి లోపలికి వెళ్ళిపోయింది. మినిస్టర్ మిన్నారావు ఓ పావుగంట సేపు న్యూస్ పేపరు అటు ఇటు తిప్పాడు. ఇంతలో పనివాడు లోపలికొచ్చి, సార్ మీకోసము ఎవరో వచ్చారు అని చెప్పాడు. ఓపెనింగ్స్ కోసమే వచ్చుంటారు, నాకు తెలుసు ఎవరో ఒకరు వస్తారని, త్వరగా లోపలికి పంపించు సంబరంగా అన్నాడు మినిస్టర్ మిన్నారావు. పనివాడు బయటకు వెళ్ళి ఓ వ్యక్తిని లోపలికి పంపించాడు. ఆయన ఎవరో కాదు, నటరాజన్. బుచ్చిబాబు పనిచేసే ఆఫీసు హైదరాబాదులోని హెడ్ ఆఫీస్ సీనియర్ ఎగ్జిక్యూటివ్. వణక్కం అన్నాడు నటరాజన్ మినిస్టర్ మిన్నారావు వంక చూసి చేతులు జోడిస్తూ. గిణక్కం, ఇది మా భాష, కూకో సామి కూకో, సూతే పెద్ద మనిషిలా ఉండావే అన్నాడు మినిస్టర్ మిన్నారావు నటరాజన్తో. సరే, తమరెవరు, ఏం పని మీద వచ్చారు? పెద్ద మనిషిలా ఉన్నావే. నాను ఏం పెద్ద మనిషి, తమరు దొడ్డ పెద్ద మనిషి అంటూ అతని ఎదురుగా సోఫాలో కూర్చున్నాడు నటరాజన్. సరే, తమరెవరు, ఏం పని మీద వచ్చారు, ఏమైనా ఓపెనింగ్సా సంబరంగా అడిగాడు మినిస్టర్ మిన్నారావు. నాందా నటరాజన్, నా పేరు తన పేరు చెప్పుకొని తను ఎక్కడ పనిచేసేది చెప్పాడు నటరాజన్. ఓ అయితే మీ ఆఫీసును కొత్త బిల్డింగ్లోకి షిఫ్ట్ చేస్తున్నారన్నమాట, అయితే నేను ఓపెనింగ్స్ చేయడా చెయ్యాలన్నమాట, అందుకేనా వచ్చారు అడిగాడు. పిలుస్తా ఉండారు నన్ను అడిగాడు. కులాసాగా అడిగాడు మినిస్టర్ మిన్నారావు. నటరాజను మిన్నారావు అన్నదానికి సమాధానం చెప్పకుండా మొహం చిట్లిస్తూ ముక్కు మూసు మూసుకున్నాడు.
అది చూసి మినిస్టర్ మిన్నారావు మొహం చిట్లించాడు. ఏందయ్యో నేను మాట్లాడుతూ ఉంటే ముక్కు మూసుకుంటా ఉండావు? అంత కంపు కొట్టడానికి నేనేమైనా పళ్ళు తోముకొని పాచి పళ్ళవాడిని అనుకున్నావా? నేను క్లోజప్ టూత్పేస్ట్తో పళ్ళను రుద్ది రుద్ది తోముకుంటా. కావాలంటే మొహం మీద మొహమెట్టి చూడు, హా హా అంటూ నీకే తెలుసుద్ది అంటూ నటరాజన్ దగ్గరికి తన మొహం పెట్టాడు మినిస్టర్ మిన్నారావు. న నటరాజను చెంపలు వాయించుకున్నాడు. అయ్యో అయ్యో, నీది నోరు కంపు అని నాందా ఎట్లా సొల్లుదును? అక్కడ ఎలుక సచ్చిన వాసన మాదిరి వస్తా ఉండాది, ఏంది మురుగా అని ఆలోచిస్తా ఉంటిని. మినిస్టర్ మిన్నారావు ఒక్కసారి పకపకా నవ్వాడు. మీరు భలేవారండి బాబు, అది ఎలుక సచ్చిన వాసన కాదు, మా ఆవిడ ఉప్పు సేపల కూర చేస్తోంది, ఈ కమ్మటి వాసన దాందే, ఆ కూరంటే నాకెంతో ఇష్టం లొట్టలు వేశాడు మినిస్టర్ మిన్నారావు. హా మురుగా మనసులోనే అనుకున్నాడు నటరాజన్. ఇంతకీ తమరొచ్చిన పని గురించి చెప్పనే లేదు, ఓపెనింగ్స్ కదూ అడిగాడు మిన్నారావు. ఓపెనింగ్స్ ఇల్లే అన్నాడు నటరాజన్. ఓహో, ఇంటిని ఓపెనింగ్స్ చెయ్యాలా, అట్టాగే దాందేముంది సంతోషంగా అన్నాడు మిన్నారావు. ఇల్లే ఇల్లే ఓపెనింగ్స్ ఇల్లే అంటే లేదు, ఓపెనింగ్ లేదు అనిదా కంగారుగా అన్నాడు నటరాజన్. మరి నాందా డిప్యూటీ జనరల్ మేనేజర్ పోస్టులోదా ఉంటిని, నాకు జనరల్ మేనేజర్ పోస్టుకు ప్రమోషను కావలెను. చాలేవయ్యా లేగో, జనరల్ మేనేజర్ పోస్టు ఏమైనా నా జేబులో ఉందనుకున్నావా విసుగ్గా అన్నాడు మినిస్టర్ మిన్నారావు. ఆమా తమరి జేబులోదా ఇరికి అన్నాడు నటరాజన్. ఎలా ఇరికి పళ్ళు కొరుకుతూ అడిగాడు మిన్నారావు. సెప్తును సెప్తును. నటరాజను తన చేతిలోని హ్యాండ్ బ్యాగ్ తెరిచి అందులోంచి పాత న్యూస్ పేపర్ పాత న్యూస్ పేపర్ ఒకదాన్ని తీసి ఇది చూడప్పా అన్నాడు. మినిస్టర్ మిన్నారావు గుండెలు దడదడలాడాయి. ఏందది అడిగాడు. చూడప్పా నీకే తెలియను. మినిస్టర్ మిన్నారావు ఆ న్యూస్ పేపర్ని అందుకున్నాడు. దాన్ని చూడగానే అర్థమైపోయింది అది రాజేంద్ర హత్యకు సంబంధించిన వార్త పడిన న్యూస్ పేపరు అని. కెవ్వు గట్టిగా అరిచాడు మినిస్టర్ మిన్నారావు. బుచ్చిబాబు తెచ్చిన ఫైల్స్ చూసి వెరీ గుడ్, నువ్వింకా వెళ్ళొచ్చయ్యా బుచ్చిబాబు, సరే గాని నువ్వు మరీ అతిగా కష్టపడిపోకు, ఈ ఆఫీసులో కిల్లారి కీర్తిగాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారుగా, వాళ్ళకి నీ పని కూడా నేను అప్పగిస్తాలే అన్నాడు ఏకాంబరం. అలాగే సార్ బుద్ధిగా తల ఊపాడు బుచ్చిబాబు. నేనింకా వెళ్ళనా సార్?
వెళ్ళమనే కదా చెప్పా. అవునయ్యోయ్, ఓ ముఖ్యమైన విషయము మర్చిపోయా. నీకు తెలిసిన ఓ మంచి క్యాండిడేట్ ఎవరైనా ఉన్నారా? దేనికి సార్? వేరే సెక్షన్లో కాస్త స్టాఫ్ అవసరం పడింది, టెంపరీగా రిక్రూట్ చేసుకుందామని అన్నాడు. ఉన్నారు సార్ చటుక్కున అనేశాడు బుచ్చిబాబు సీతని దృష్టిలో పెట్టుకొని. సీత ఉదయం ఇలా అడిగేసరికి, సాయంత్రం ఉద్యోగం అలా కాళ్ళ దగ్గరికి వచ్చేసరికి బుచ్చిబాబు చాలా థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యాడు. ఎవరు, ఏంటి కథ? క్యాండిడేటు కిల్లారి కిత్తి అయితే లాభం లేదు, మంచి డింగాల డిప్పి అయి ఉండాలి. బుచ్చిబాబు అంతలోనే ఆలోచనలో పడ్డాడు. సీత గురించి చెప్తే ఆమె ఎవరు, నీకేమవుతుంది అంటూ ప్రశ్నలేసి చంపుతాడు ఏకాంబరం. ఏంటి ఆలోచిస్తున్నావు? క్యాండిడేటు పచ్చి కిల్లారి కిత్తా? అనుమానంగా చూస్తూ అడిగాడు ఏకాంబరం. కాదు సార్, మంచి డింగాల డిప్పే. మరెందుకు ఆలస్యం? అంటే ఆ క్యాండిడేట్ ఏమో ప్రస్తుతం అండమాను దీవుల్లో ఉన్నాడు సార్. ఎందుకు? ఏమో సార్, సిల్లీగా అక్కడికి వెళ్ళి ఉన్నాడు సార్. పోనీ పిలుద్దామంటే వాడి అడ్రస్ కూడా నా దగ్గర లేదు సార్. ఓ బాధగా జుట్టు పీక్కున్నాడు ఏకాంబరం. నువ్వు డింగాల డిప్పిలా కాకుండా డప్పాల డిప్పిలా మాట్లాడితే ఎలానో ఆయ్? క్యాండిడేట్ ఉన్నాడా అంటే అందుబాటులో ఉన్న క్యాండిడేట్ గురించి చెప్పాలి కానీ ఎక్కడో అండమాన్ దీవుల్లో ఉన్న వాడిని గురించి చెప్తే ఎలాగో అయ్ బుచ్చిబాబు. సర్లే, వేరే మంచి క్యాండిడేట్ ఉంటే చెప్పు, నీ క్యాండిడేట్కే ఉద్యోగం ఇస్తా, సరేనా? అలాగే సార్ అని క్యాబిన్ బయటికి వచ్చేశాడు. అప్పుడు ఆఫీస్ టైం కూడా అయిపోయింది. అప్పటికే సెక్షన్లోని వాళ్ళంతా వెళ్ళిపోయారు. బుచ్చిబాబు కూడా టేబుల్ సొరుగు బుచ్చిబాబుకు అప్పుడు ఆఫీస్ టైం కూడా అయిపోయింది. అప్పటికే సెక్షన్లోని వాళ్ళంతా వెళ్ళిపోయారు. బుచ్చిబాబు కూడా టేబుల్ సొరుగు సర్దుకొని ఆఫీస్ బయటకు వచ్చేశాడు. బస్టాండ్ వైపు అడుగులు వేస్తుండగా అతని పక్కన స్కూటర్ ఆగింది. బుచ్చిబాబు తల పక్కకు తిప్పి చూశాడు. నవీన్ పక్క సెక్షన్లో ఉంటాడు. హలో, బాగున్నారా? చిరునవ్వుతో పలకరించాడు నవీన్. బాగానే ఉన్నాను, thank you అన్నాడు బుచ్చిబాబు. ఎటు వెళ్తున్నారు? అడిగాడు నవీన్. లబ్బీపేట చెప్పాడు బుచ్చిబాబు. ఓ రండి, నేను కూడా అటే వెళ్తున్నా, మిమ్మల్ని డ్రాప్ చేస్తాను. బుచ్చిబాబు స్కూటర్ వెనకాల కూర్చున్నాడు. నవీన్ స్కూటర్ని ముందుకు పరిగెత్తించాడు. ఐదు నిమిషాల్లో లబ్బీపేట వచ్చేసింది. ఇక్కడ ఆపండి అన్నాడు బుచ్చిబాబు. మీ ఇల్లు ఎక్కడా? స్కూటర్ ఆపుతూ అడిగాడు నవీన్. ఇదిగో ఈ సందులోంచి కాస్త ముందుకెళ్తే వస్తుంది. మరి ఇక్కడే ఆపమన్నారేం? ఇంటి దగ్గర ఆపుతాలేండి అన్నాడు బుచ్చిబాబు. వద్దు వద్దు అని అంటున్నా వినకుండా నవీను స్కూటర్ని సందులోకి తిప్పాడు.
ఇదే మా ఇల్లు. సంధి చివరికి వెళ్ళాక చెప్పాడు బుచ్చిబాబు. నవీన్ స్కూటర్ ఆపాడు. బుచ్చిబాబు క్రిందికి దిగాడు. ఇప్పుడు బుచ్చిబాబు గొప్ప ఇరకాటంలో పడిపోయాడు. పాపం, స్కూటర్ మీద ఇంటి దాకా తీసుకొచ్చినందుకు thanks చెప్తే సరిపోదు, లోపలికి రమ్మనడం కనీస మర్యాద. కానీ లోపలికి రమ్మంటే లోపల సీతని చూస్తాడు. సీతని ఏమని పరిచయం చెయ్యాలి? ఏంటండి ఆలోచిస్తున్నారు అడిగాడు నవీన్. అబ్బే ఏం లేదు, thanks అండి నవీన్ గారు, శ్రమ తీసుకుని ఇంటి దాకా వచ్చి డ్రాప్ చేశారు. మిమ్మల్ని ఇంట్లోకి ఇన్వైట్ చెయ్యాలని ఉంది, కానీ ఈ టైంలో మిమ్మల్ని లోపలికి రమ్మంటే సిల్లీగా ఉంటుంది. అసలే ఆఫీసులో చాలా అలసిపోయి ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా అన్నట్టుగా ఉంటారు. దానికి తోడు మీ టైం వేస్ట్ చేసినట్టు కూడా ఉంటుందేమో ఇబ్బందిగా నవ్వుతూ అన్నాడు బుచ్చిబాబు. భలేవారే సార్, ఆఫీసులో ఏం పాటు పడిపోతున్నామని అలసిపోతాం, ఇకపోతే టైం వేస్ట్ అంటారా? మీతో గడపడం నాకు చాలా హ్యాపీగా ఉంటుంది సార్ అన్నాడు నవీను బుచ్చిబాబుతో. తనతో గడపడం అతనికి ఎందుకు హ్యాపీగా ఉంటుందో అర్థం కాలేదు. లోపల గుంజుకున్నాడు బుజ్జు బుచ్చిబాబు. ఇంకా అతన్ని లోపలకు రమ్మనక తప్పని పరిస్థితి ఎదురైంది బుచ్చిబాబుకి. అయితే రండి, కాసేపు కూర్చుని వెళ్దురు గాని అన్నాడు బుచ్చిబాబు అనవసరంగా అతను స్కూటర్ ఎక్కినందుకు లోపల లోపల బాధపడుతూ. నవీన్ స్కూటర్కి స్టాండ్ వేసి లాక్ చేసి బుచ్చిబాబుని అనుసరించాడు. బుచ్చిబాబు డోర్ బెల్ నొక్కాడు. గుండె బరువుతో కొట్టుకుంటూ ఉండగా నాలుగు సెకండ్లలో తలుపులు తెరుచుకున్నాయి. రండి అన్నాడు బుచ్చిబాబు నవీన్తో. సీత డో రండి అన్నాడు బుచ్చిబాబు నవీన్తో. సీత డోర్ తెరిచి పక్కకు తప్పించు తప్పుకుంది. ఇద్దరు లోపలికి వెళ్ళారు. ఈయన మా ఆఫీస్లోనే పనిచేస్తాడు నవీన్, సీత అని ఇద్దరికి ఒకరికొకరికి పరిచయం చేసేశాడు. ఇద్దరు నమస్కార ప్రతి నమస్కారాలు చేసుకున్నారు. వాళ్ళకి ఏకాంతం కలిగిస్తూ సీత లోపలికి వెళ్ళిపోయింది. బుచ్చిబాబు గండం గడిచిందని తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. ఇద్దరు హాల్లో సోఫాల్లో కూర్చొని వాళ్ళ వాళ్ళ సెక్షన్ కబుర్లు చెప్పుకోసాగారు. ఇంతలో సీత మళ్ళీ వచ్చింది. చేతిలో ట్రేలో మూడు కాఫీ కప్పులతో వచ్చేసింది. ఇద్దరు కప్పులు అందుకున్నారు. ట్రేలోని మూడో కప్పు అందుకొని సీత అక్కడే కూర్చుంది వారిద్దరికీ ఎదురుగా. బుచ్చిబాబుకి గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డంత పనైంది. నవీన్ కాఫీ సిప్ చేస్తూ, ఓ what a coffee, చాలా బాగుందండి అన్నాడు సీతతో. Thank you for the compliment అంది సీత. మీరు చాలా అదృష్టవంతులండి బుచ్చిబాబు గారు. కాఫీయే ఇంత అద్భుతంగా చేస్తే మరి మీ శ్రీమతి గారు వంటెంత అద్భుతంగా చేస్తారో అన్నాడు బుచ్చిబాబుతో. వెంటనే సీత అందుకుంది. మీరు పొర పొరపాటు పడుతున్నారండి నవీన్ గారు, నేను ఆయన భార్యని కాదు, స్నేహితురాల్ని. మేము కలిసి జీవిస్తున్నాం అంతే. బుచ్చిబాబు చేతిలోని కప్పు ఒక్కసారి జారి కింద పడిపోయింది.
రాత్రి బెడ్రూమ్లో లైట్ ఆర్పి బుచ్చిబాబు సీత పక్కన పడుకున్నాడు. పనంతా అయిపోయిందా అడిగింది సీత. వంటిల్లు సర్దాను కానీ అంట్లు తోమలేదు, ఓపిక లేదు, సింకులో పడేశాను, రేపు పొద్దున తోముకుంటాను అన్నాడు బుచ్చిబాబు చికాకుని అణుచుకుంటూ. సీత నవ్వింది. ఏంటి మూడు రోజులకే ఓపిక లేకుండా పోయిందా? నువ్వు సిల్లీగా నవ్వకు. ఆఫీసులో పనిచేసి మళ్ళీ ఇంట్లో ఈ పనులన్నీ చెయ్యాలంటే ఎంత కష్టం, ఓపిక ఉండొద్దు అన్నాడు బుచ్చిబాబు సీతతో. సీత మళ్ళీ నవ్వింది. ఓహో అలాగా, మరి ఆఫీసులో ఉద్యోగం చేస్తూ ఇంట్లో అన్ని పనులు చేసే వేలాది మంది ఉద్యోగినుల మాట ఏంటి? సీ నీకైనా సగం రోజులు నేను చేస్తున్నాను అంటున్నాను, వాళ్ళైతే జీవితాంతం ఇంట్లో ఆఫీసులో బాధ్యతలతో బాధ్యతలతో నలిగిపోవాలి. సొంతంగా అనుభవిస్తే కానీ మీ మగాళ్ళకి తెలీదు ఆ కష్టమేంటో. పాపం నీకు మూడు రోజులకే విరక్తి కలిగినట్టుంది. బుచ్చిబాబు ఏం సమాధానం చెప్పలేదు, మౌనంగా ఉండిపోయాడు. సీత నవీన్తో హఠాత్తుగా తాము భార్యాభర్తలం కామని, స్నేహితులమని, కలిసి జీవిస్తున్నామని చెప్పేసరికి బుచ్చిబాబు కంగు తిన్నాడు. ఆ షాకు నుండి అతను పూర్తిగా కోలుకోనే లేదు. అతని మెదడంతా మొద్దుబారినట్టు అయింది. అసలే మైండ్ అంతా కంగాళిగా ఉంటే ఈ అంట్లు తోముకునే టాపిక్ ఒకటి ముందరేసి కూర్చుందేంటి అనుకున్నాడు బుచ్చిబాబు. ఏంటి కోపం వచ్చిందా? ఉన్నమాటేగా అన్నాను. పక్కకు తిరిగి బుచ్చిబాబు గుండెల మీద చెయ్యేస్తూ అంది సీత. వాళ్ళిద్దరి మధ్య ఆ రిలేషన్ ఏర్పడేసరికి సీతకి బుచ్చిబాబు అంటే మరింత ప్రేమ, దగ్గరతనం ఏర్పడింది. కోపం ఎందుకు సిల్లిగా అన్నాడు చేతి మీద తన చేతిని వేస్తూ. అంతలోనే సీతకి రాధ మాటలు గుర్తుకొచ్చాయి. వెంటనే తన చేతిని అతని చేతి కింద నుండి వెనక్కి లాగేసుకుంది. ప్రేమ దోమ అంటూ నువ్వు ఊరికే కరిగిపోకు, జాగ్రత్త అంది రాధ ఊరికెళ్లే ముందు సీతతో. నువ్వు మరి డల్గా ఉన్నావే అంది సీత. బుచ్చిబాబు ఏమీ సమాధానం చెప్పలేదు. నేను నవీన్తో అలా చెప్పానా మళ్ళీ అడిగింది. దానికి కూడా మౌనంగానే ఉన్నాడు బుచ్చిబాబు. సీతకు అర్థమైంది బుచ్చిబాబు అందుకే అప్సెట్ అయ్యాడు అని. మరేం చెయ్యని చెప్పు, నీకేమో నిజాన్ని చెప్పే ధైర్యం లేదు, కనీసం నేనైనా చెప్దామని అలా చెప్పాను అంది సీత. ఆ మాటకి బుచ్చిబాబుకి ఉక్రోషం వచ్చింది. నాకెందుకు ధైర్యం లేదు, మాంసం తింటున్నామని మెడలో ఎముకలు వేసుకొని తిరగలేం కదా, వాళ్ళంతట వాళ్ళే తెలుసుకుంటారని ఊరుకున్నాను. అది నిజమే, కానీ వాళ్ళు నన్ను నీ భార్య అని మాట్లాడుతున్నా నువ్వు కాదని ఖండించడం లేదు కదా. సర్లే, ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకు, సంభాషణ తుంచేస్తూ అన్నాడు. ఎదుటి వారితో వాదనతో గెలవలేమని అనిపించినప్పుడు అందరూ చేసే పనే అది. అదే నోరున్న వాళ్ళైతే పెద్ద నోరెట్టుకొని వా బాగా వాదిస్తూ ఉంటారు. సీత నవ్వుకుంది. పాపం మీ నవీను చాలా మంచివాడులా ఉన్నాడు అంది మళ్ళీ బుచ్చిబాబు ఛాతి మీద చెయ్యేస్తూ. ఏం అడిగాడు బుచ్చిబాబు. ఆ గొంతులో అప్పుడే కాస్త జెలసీ కూడా వచ్చేసింది. మంచివాడు అనిపించింది, డీసెంట్గా అనిపించాడు, డీసెంట్ పర్సన్ అని అంటున్నాను.
అదే ఎందుకని అడుగుతున్నా. ఈసారి కాస్త చిరాకు. నేను మీ స్నేహితురాలనని, మనం కలిసి జీవిస్తున్నామని చెప్పగానే ఆశ్చర్యపోయి వెంటనే తేరుకొని మామూలుగానే మాట్లాడి వెళ్ళిపోయాడు. అతని కళ్ళలో కానీ మాటల్లో కానీ నేనంటే ఏ విధమైన తేలిక భావం నాకు కనిపించలేదు. అదే మీ మోహన్ ఉన్నాడే, నన్ను మీ భార్య అని అనుకున్నా కూడా అతని చూపులు అదో మాదిరిగా ఉంటాయి. నవీన్ మాత్రం వెరీ డీసెంట్ పర్సన్. అవును, నేను పక్కనే ఉన్నాను కదా, డీసెంట్గానే ఉంటాడు మరి, ఉక్రోషంగా అన్నాడు బుచ్చిబాబు. సీతకి నవ్వొచ్చింది. ఎంత జలసీనో. అయితే అతని గొప్పతనం గుర్తించారా? అతనిలో నీకు కనిపించినంత గొప్పతనం నాకైతే ఏం కనిపించలేదు. అందరూ ఆడదాని అసూయ గురించి మాట్లాడతారు కానీ మగవాడి అసూయ గురించి మాత్రం ఎక్కడా మాట్లాడరు కదా అనుకుంది సీత. ఏమో మరి, నాకు మాత్రం మీ నవీన్ చూస్తుంటే అలాగే అనిపించింది. బుచ్చిబాబు చటుక్కున ఆమె పెదాలను మూసేశాడు. అతని చేతులు ఆమెను బలంగా చుట్టేశాయి. ఇదివరకటిలా ఆమె ఆలోచించడం లేదు. అవును మరి, తప్పు చేసేదాకానే బాధ, భయం. ఒకసారి తప్పు జరిగిందంటే ఒకసారి మొదటిసారి తప్పు జరిగితే కలిగినంత బాధ రెండోసారి కలగదు, డైల్యూట్ అయిపోతుంది. మూడోసారికి, నాలుగోసారికి, ఐదోసారికి ఇలా రాను రాను డైల్యూట్ అయిపోయి కొంతకాలానికి ఏ బాధ ఉండదు. అది నిజం. అలా కాకుండా తప్పు చేసిన ప్రతిసారి మొదటిసారి కలిగినంత భయము, బాధ ఉంటే సమాజంలో ఈ నేరస్తులు, లంచగొండులు, రకరకాలైనటువంటి మోసం చేసేవాళ్ళు ఎలా ఉంటారు? ఇది ఈరోజు భాగం అండి. సిల్లీ ఫెలో నావెల్లో ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన మారుతి సాహితీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ఆశీస్సులు, ఆదరాభిమానాలు, ప్రేమ మన మారుతి సాహితీ ఛానల్కి ఉండాలని ఎల్లవేళలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనందరం ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఎల్లవేళలా కోరుకునే మీ మారుతి సాహితీ ఛానల్ అండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందామండి. ఉంటానండి.